ఈ జేజేలన్నీ మీరు ఇక్కడ ఎనర్జీ వేస్ట్ చేసుకోకండి. ఎలక్షన్లో ఓటింగ్లో చూపించండి. మీరు మాట వింటే మార్పు వస్తుంది. మీరు ఎందుకు ఓటు వేయాలో కూడా మీకు అర్థం కావాలి. నాకు నినాదాలు కొత్త కాదు, చప్పట్లు కొత్త కాదు. నాకు నేను కోరుకుంటుంది ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించి వలసలు మటుకు ఆగాలి, కాలుష్యం తగ్గేలా పరిశ్రమలకి ఒక నియంత్రణ మండలిని మరింత బలంగా పనిచేసేలా చేయాలి. నా సంపూర్ణమైన కోరిక ఉత్తరాంధ్ర వలసలు ఆగే తీరాలి. మత్స్యకారులకి ఎక్కడ ప్రతి 30 కిలోమీటర్లకి ఒక జట్టి ఉండేలా మటుకు మనస్ఫూర్తిగా పనిచేస్తాం మేము. ఈ రోజున దాదాపు 29 కులాల్ని తెలంగాణలో, ఉత్తరాంధ్రకి చెందిన ప్రత్యేకించి బీసీ కులాల్ని తెలంగాణలో తీసేశారు. తెలంగాణలో బీసీ కులాలు గుర్తించట్లా మనకున్న 29 కులాలని, ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాంట్లో ప్రత్యేకించి ఉత్తరాంధ్రకు సంబంధించిన అత్యధిక కులాలని అక్కడ బీసీలుగా గుర్తించట్ల. మిగతా అన్ని బీసీ కులాలను గుర్తిస్తున్నారు, కానీ ఉత్తరాంధ్రకు సంబంధించిన బీసీ కులాలను గుర్తించట్ల తెలంగాణలో. నేను అడిగేది మీరు కూడా ఆలోచించండి. మీరు 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు ఈ ముఖ్యమంత్రికి. ఉత్తరాంధ్ర గురించి ప్రేమ కారిపోద్ది మనకి ఆ విజయనగరం జిల్లా నాయకులకి మిగతా వారికి. మీరు ఎందుకు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీరు ఎందుకు ఒక్కసారి కూడా మాట్లాడలేదు? ఎలక్షన్ సమయంలో మీరు అందరూ సహకరించుకుంటారే, మరి బీసీల సమస్య ఉత్తరాంధ్ర బీసీలను నిర్దాక్షిణ్యంగా తీసేస్తుంటే కనీసం మీరు ఒక వివరణ కూడా రాబట్టలేకపోయారా? కనీసం ఒక అప్పీల్ కూడా చేయలేకపోయారా మీరు? ఇది మనకు ఉత్తరాంధ్రకి జరుగుతున్న నష్టం కాదా? ఇది కనీసం ఒక వివరణ కూడా నోచుకోలేదా ఉత్తరాంధ్ర ప్రజలు? ఇది సమస్య మీకోసం అడిగేవాళ్ళు లేరు. నేను మాట్లాడాను, మన తెలంగాణ సభల్లో కూడా మాట్లాడాను. బీసీ నాయకులు అక్కడ కనుక వస్తే నేను వెళ్ళి మాట్లాడతాను. పోయినసారి ప్రభుత్వానికి దృష్టి కూడా నేను తీసుకెళ్ళాను. వాళ్ళు చేస్తారా చేయరా నేను చెప్పట్లేదు, కనీసం నా వంతు ప్రయత్నం, నా కృషి నేను చేయాలి కదా అన్నది. ఒక అధికారం లేని నేనే ఇంత కృషి చేస్తూ ఉంటే, స్టీల్ ప్లాంట్ కోసం నేనే వెళ్ళి అమిత్ షా గారితో మాట్లాడుతూ ఉంటే, Dredging Corporation of India Miniratna company ప్రైవేటీకరణ చేస్తారంటే నేను ఆ రోజున మన సంఘాలన్నిటికీ మద్దతు, కార్మిక సంఘాలన్నిటికీ మద్దతు ఇచ్చి, ఈ రోజున డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లాభాల బాటలో ఉంది, ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంది అంటే దానికి జనసేన కృషి చేసింది. దానికి ఇది నేను చెప్తున్న మాట కాదు, నేను నా పని ఎప్పుడు చెప్పడమే. ఇది జాతీయ స్థాయి నాయకులు చెప్పిన మాట నాకు మొన్న ఢిల్లీలో. నువ్వు చెప్పిన మాట వల్ల మేము డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ఆపాం మేము.
నేను అదే చెప్పాను, మీరు దీన్ని కూడా మీరు స్టీల్ ప్లాంట్ని కూడా చేయండి, స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైంది. నేను అందుకు చెప్పాను, ఇది చాలా భావోద్వేగంతో కూడుకున్నది. It's not just a mere steel plant sir, ఇది కేవలం స్టీల్ ప్లాంట్గా చూడకండి, ఇది మా అందరి తాలూకు ఒక భావోద్వేగంతో కూడింది, మా బలిదానాల మీద, మా పెట్టుబడి మీద జరిగింది ఇది. అంటే ఈరోజు వరకు ప్రైవేటీకరణ జరగకుండా మనం కృషి చేస్తూ వచ్చాం ఇక్కడ దాకా. ఆ రోజున స్టీల్ ప్లాంట్లో కూడా నాయకులందరికీ చెప్పాను, మీరందరూ కనుక నాతో సంసిద్ధంగా కలిసి నడుస్తానంటే మనందరం ఢిల్లీలో ఒక అప్పీల్ చేద్దాం, మనం క్యాప్టివ్ మైన్స్ని తెప్పించుకుందాం, ప్రైవేట్ మైన్స్ తెప్పించుకుందాం, మనం అయోనోర్ని తెప్పించుకుందాం, స్టీల్ ప్లాంట్ కేటాయించుకుందాం అంటే ఒక్కళ్ళు మాట్లాడలేదు ఈరోజు దాకా. ఒక్కరు ఇంతమంది ఆ రోజు ఉన్నారు, ఆ రోజున ఒక్కళ్ళు కూడా ఈ రోజు దాకా ఒక్కరు మాట్లాడలా. దేన్నైనా సరే రాజకీయం చేయడానికి తప్ప, పొలిటికల్ డివిడెండ్ కోసమో రాజకీయ లబ్ధి కోసమో తప్ప నిజంగా సమస్యని పరిష్కరించుదాం అనే ఒక్క మనసు లేదు ఎవరికి. నేను మీకు మాటిస్తున్నాను, మీరు గనక జనసేనకి అండగా నిలబడితే నేను స్టీల్ ప్లాంట్ కోసం నా సంపూర్ణ సాయశక్తులు నేను పోరాటం చేసి మీకు నిలబెడతాను. ఎందుకంటే నేను అడగను, jagan లాగా నేను ప్రతి పరిశ్రమ దగ్గరకు వచ్చి వాటాలు అడగను, పదవులు అడగను. నేనేం అడుగుతాను? ప్రజల కోసం ఏదైనా చేయమని అడుగుతాను. ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఎందుకు గౌరవం ఇస్తారు? బాబు మీరు ఆగాలమ్మా, మీరు ఆగాలి, మీరు ఆగాలి, thank you, మీరు ఆగాలి. ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉంది, మీరు దయచేసి ఆగాలి, thank you. ఆడపడుచులు ఉన్నారు, మీరు దయచేసి గౌరవంతో మీరు ఆగాలి ప్లీజ్.